రాయకు.
సార్ మరి నా సైకిల్?
ఆ విషయం నేను చెప్పానులే. పోలీస్ వాళ్ళే నీ సైకిల్ని బాగు చేసి ఆఫీస్ తీసుకొచ్చిస్తారు. ఎక్కు.
ఇబ్రహీం.
అయ్యో అక్క.
ఏంట్రా పోలీసులు నిన్ను దారుణంగా కొట్టారట?
ఆహా లేదక్క, ముందు వాడే అమ్మని తిట్టాడు. ఆ తర్వాతే నేను కత్తి తీశాను. అప్పుడు వాడు నన్ను పట్టుకొని చావు కొడుతూ ఉంటే ఈ సార్ వచ్చారు.
రారా, నిన్నెంత దారుణంగా కొట్టింది ఎంత పెద్ద ఆఫీసర్ అయినా సరే వాడితో డైరెక్ట్ గా మాట్లాడి తేల్చేసుకుంటాను.
అయ్యో అయ్యో వద్దక్క, నా మాట విను, ప్రాబ్లం ఏం లేదు.
రా.
ఈ సారు లెటర్ రాసిచ్చారు.
ఓహో, ఏంటా లెటరు? On whose behalf?
లేదు, పెద్దగా గొడవేం జరగలేదు అని రాసిచ్చాను.
వీడిని చావు కొడితే పెద్దగా గొడవేమి జరగలేదని రాసివ్వడానికి నీకు ఏం అధికారం ఉంది? మాట్లాడవే.
అది కాదు, ఈ కుర్రాన్ని అనవసరంగా కోర్టుకు లాగి కేసు పోలీస్ స్టేషన్ తిరగక్కర్లేదని.
ఓహో, కోర్టుకు వెళ్తే ఏమవుతుంది? వీడికి ఏమైనా ఉరిశిక్ష వేస్తారా మెజిస్ట్రేట్ గారు?
అక్క
నువ్వు నోరు మూసుకోరా. చూడు, తాటి చెట్ల 6 అడుగుల ఎత్తు ఎదిగినంత మాత్రాన సరిపోదు. మగాడనక కొంచెమైనా ధైర్యం కావాలి ఎదిరించడానికి. పదరా వెళ్దాం.
జస్ట్ మినిట్, ఆగమని చెప్తున్నా కదా, నేను చెప్పేది కొంచెం. ఏంటి ఇప్పుడు ఎక్కడికంత కోపంగా బయలుదేరుతున్నారు?
None of your business.
Okay, ఒప్పుకున్నాను. బట్ మేడం, వీడి గురించి వాళ్లకు పేపర్లో సంతకం చేసి ఇచ్చాను. ఆ బాధ్యతతో I believe I have a right to know.
ఓహో, తెలుసుకోవాలి కదూ.
Exactly.
Then just listen. ఇదిగో, వీడి ఒంటి మీద చేయి వేసిన ఆ వెధవులున్నారే, వాళ్ళలో ఏ ఒక్కరిని కూడా ఊరికే వదిలిపెట్టను తెలుసా? వీడిని కాపాడడానికి వచ్చిన నిన్ను కూడా, నువ్వు ఎంత పెద్దవాడవైనా సరే, I'm taking each and every one of you to court.
ఓరి దేవుడు,
ఏమిటి దేవుడికి ఏమైందట?
అది కాదు, నువ్వు చాలా అందంగా ఉన్నావు.
ఏ mister, mind your word.
But ఇంత అందంగా సృష్టించి భూలోకానికి పంపించేటప్పుడు కొంచెమైనా తెలివిని, ఒక ఔన్స్ కామన్ సెన్స్ని నీ తల్లోకి ఎక్కించుంటే చాలా బాగుండేది అని చెప్తున్నాను ఆ భగవంతుడితో.
Stop the nonsense.
అవునే, నీకు కామన్ సెన్సే లేదు. కోర్టుకి వెళ్తే మహా అయితే వీడిని కొట్టిన వాళ్ళకి వార్నింగ్ ఇస్తారు, లేదా పత్రికల వాళ్ళకే రాయడానికి విసుగు పుట్టే వరకు కేసు నడుస్తుంది. నువ్వు ఎంత గట్టిగా వాదించినా నడి రోడ్లో సీఐని పొడవడానికి కత్తి తీసిన నేరానికి వీడిని ఊరికే వదిలేస్తారనుకున్నావా? బాల నేరస్తుల పాఠశాలకి పంపి సన్మార్గంలో పెట్టడానికి మన చట్టంలో స్పెషల్ సెక్షన్స్ ఉన్నాయి. ఏంటి కోర్టుకెళ్ళి ఆ భయంకరమైన నరకానికి పంపించాలనుకుంటున్నావా ఈ అమాయకుడిని? ఏ నోట మాట రావడం లేదా? అవును, నీ పేరేమని చెప్పావు?
చెప్పలేదు.
ఓహో, అయితే ఎప్పుడు చెప్పొచ్చుగా. రే చెప్పరా, మీ అక్క పేరేమిటి?
చెప్పు.
Devika.
ఓ, తమరికి అదనమాట ధైర్యం. దేవి, పాత్రికేయుడుగా తను నమ్మిన సిద్ధాంతాలను రాయడం కోసం తన భార్య ప్రాణాల్ని కూడా పణంగా పెట్టిన శేఖర్ గారి కూతురు, జయభేరి జీవాత్మ పరమాత్మ అయిన చీఫ్ ఎడిటర్ శేఖర్ గారి ఏకైక పుత్రిక దేవికా శేఖర్ కదూ? నాన్నగారితో పరిచయం లేదు, కానీ విన్నాను చాలా విషయాలు. లాస్ట్ వీక్ మీ పేపర్ సప్లిమెంట్లో సెంట్రల్ జైల్లో ఆడఖైదీల గురించి నువ్వు రాసిన ఆర్టికల్ చూపించి వెలుగునాడులో మాస్టర్ గారు చెప్పారు, ఈ దేవికా శేఖర్ శేఖర్ గారి కూతురని.
ఇంతకీ మీరెవరో?
చెప్పుకోవలసినంత పెద్దవాణ్ణేం కాదు. వస్తాను. ఆ తర్వాత మీ వ్యాసం చాలా బాగుంది. మంచి సంస్కారవంతమైన భాషతో ఆలోచనాత్మకంగా అద్భుతంగా ఉంది. కానీ ఒకే ఒక లోపం ఉంది. మగాళ్ల గురించి అక్కడక్కడ కొన్ని ఘాటైన చురకలు వేశావు. ఇందాకే చెప్పావుగా ఆరుడుగుల ఎత్తుకు మగతనానికి మధ్య సంబంధం. అలాంటివే కొన్ని అనవసరమైన విమర్శలు. అది నీ తప్పు కాదు, నీ వయసు తప్పు. మారుతుంది. మగాడితో పరిచయం ఏర్పడినప్పుడు దానంతట అదే మారుతుంది. నేను మారుస్తాను. We will meet. వస్తాను.
అబ్బా, we will meet. ఎవరు ఇతను, ఈ హీరో?
అడిగితే ఒకప్పుడు నాలానే పేపర్ బాయ్ అని చెప్పాడు.
ఆహా, పేపర్ బాయ్ గా పనిచేసేవాడా? అంత డూప్ కొట్టాడు.
కానీ అతను నీకు నచ్చాడు కదక్కా?
ఏమిటి?
అంటే అతని మాట, స్టైలు.
పద వెళదాం.